అందరూ బాగున్నారా? చీరాల, బాపట్ల పరిసర ప్రాంత బీచ్ల దగ్గర మాత్రమే, ఆ సముద్రాల దగ్గర మాత్రమే ఎందుకు ఇలాంటి పరిస్థితులు జరుగుతున్నాయి? అయితే మీ అందరు తెలుసుకోవాల్సింది ఒకటి, చీరాల అంటే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ డేస్లో గుర్తొచ్చేది బీచ్, సముద్రం. వీకెండ్స్లో పర్యాటకులు వస్తూ ఉంటారు, వేరే స్టేట్స్ నుంచి వస్తారు, వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి వస్తున్నారు, కొన్ని సందర్భాల్లో వేరే కంట్రీస్ నుంచి కూడా వచ్చి వీకెండ్స్లో ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే బాపట్ల సూర్యలంక బీచ్ కానీ, అలాగే వాడరేవు చీరాల వాడరేవు బీచ్ కానీ, రామాపురం బీచ్ కానీ, వేటపాలెం దగ్గర ఉన్న ఊటుకూరు సుబ్బాయిపాలెం, పొట్టు సుబ్బాయిపాలెం, అలాగే మోటుపల్లి బీచ్లు కానీ, ఇన్ని బీచ్లు ఉన్నాయి. ఇక్కడికి వీకెండ్స్లో వేరే స్టేట్స్ వాళ్ళు, వేరే డిస్ట్రిక్ట్స్ వాళ్ళు పర్యాటకులు వస్తున్నారనమాట. అయితే గత ఒక 4-5 నెలల ముందు, ఒక 6 నెలల క్రితం అయితే ఏం జరిగిందంటే ఎక్కువగా ప్రమాదాలన్నీ జరిగినాయి. ప్రమాదాలు మీన్స్ ఏంటంటే వేరే ఊర్ల నుంచి, వేరే డిస్టిక్ నుంచి వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ లోతు ఎంత ఉందో తెలుసుకోలేకపోతున్నారు. అలాగే ఎక్కువ శాతం మంది మందు తాగుతున్నారు. మద్యం సేవించి ఆ బీచ్ కదా ఏముంది, బీచ్ అనేది పెద్ద అగాధం లాంటిదండి. ఎక్కడ ఏ గుంత ఉంటుందో ఏంటిదనేది కొంచెం లోకల్లో ఉండే వాళ్ళకి కొద్దిగా గొప్ప అవగాహన ఉండిద్ది, అంతేగాని బయట నుంచి వచ్చే వాళ్ళకి పెద్దగా అవగాహన ఉండదు బీచ్ల గురించి. నేను ఇంతకుముందు కూడా చెప్పాను. ఆ అవగాహన లేకుండా వీళ్ళు కొంతమంది చాలా వాటికి మందు తాగి మద్యం సేవించి ఆ ఏముందిలే తొక్క అన్నట్టు వెళ్ళిపోతుంటారు. వెళ్ళిపోయిన పరిస్థితిలో ఆ సముద్రం ముందు నుంచి వెనక్కిట్ట లాక్కొని వెళ్ళిపోవటం వల్ల వాళ్ళు గల్లంత అయిపోయి చనిపోయిన పరిస్థితులు చాలా కనపడ్డాయి. ఒక 6 నెలల క్రితం వరుసన ఒక 2 నెలల వ్యవధిలోనే ఒక 6-7 చనిపోవటంతో మన కాన్స్టిట్యున్సీలో ఉన్నట్టు ఎమ్మెల్యే గారి యొక్క సూచనల మేరకు కొద్ది రోజు పర్యాటకుల్ని ఆపటం జరిగిందనమాట. ఎందుకు ఆపారంటే ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి, చెప్పినప్పటికి కూడా వినకుండా పర్యాటకులు మూర్ఖత్వంగా చేయటం వల్ల కొన్నాళ్ళు ఆపటం జరిగింది. కాలక్రమేణా ఒక 2-3 నెలల తర్వాత మళ్ళీ దాన్ని రీఓపెనింగ్ చేయటం అయితే జరిగింది. రీఓపెనింగ్ చేసిన తర్వాత ఒక 4-5 నెలలు ఎలాంటి ఇన్సిడెంట్లు జరగలేదు. నేను లాస్ట్ టైం ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు కూడా చూశాను, ఆ పొట్సుబ్బాయిపాలెం బీచ్ దగ్గర కొంతమంది పోలీసులు ఉన్నారు. బీచ్ దగ్గర ఒక నలుగురు కుర్రోళ్ళు అయితే తాగేసి వెళ్ళిపోతున్నారు. ఈ పోలీసులు ఎంత పిలిచినప్పటికీ కూడా, వార్నింగ్ ఇచ్చినప్పటికి కూడా వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి ఈ పోలీసులే ఆ సముద్రంలో దిగి వాళ్ళు తీసుకెళ్తానికి, బయటికి తీసుకొస్తానికి వచ్చినప్పుడు అప్పుడు వస్తున్నారు వాళ్ళు. కొట్టబోతుంటే పోలీసులు వాళ్ళు అటు నుంచి అటు తప్పించుకొని పోయారు. అంటే ఎంత మూర్ఖత్వంగా చేస్తున్నారంటే అంత మూర్ఖత్వంగా చేస్తున్నారు. మళ్ళీ రీసెంట్గా నిన్న మొన్న వీకెండ్స్ కాబట్టి నిన్న మొన్న ఇద్దరు ఒక అతనైతే చనిపోయారు. ఆ వాటర్ బీచ్లో సయ్యద్ అబ్దుల్ అంట. వాళ్ళు పర్యాటకులు, మరి హైదరాబాద్ నుంచి వచ్చారంట. మరి మద్యం సేవించారో ఏమో తెలియదు, కొట్టుకుపోయి చనిపోవటం జరిగింది. ఇంకో సంఘటన ఏంటంటే చీరాల రామాపురం బీచ్లో వచ్చేసేసి వైకుంఠపురానికి చెందినటువంటి భానుచంద్ర అనే వ్యక్తి గల్లంతయ్యారంట. అందరు కుర్రోళ్ళే, మ్యాక్సిమం పెద్దోళ్ళు ఎవ్వరు కూడా ఇలాంటి పరిస్థితి లేదు ఎప్పుడు కూడా. 30 సంవత్సరాల లోపలే ఇవన్నీ జరుగుతున్నాయి. ఎందుకంటే మెయిన్ ఏంటంటే మందు దాగి వస్తున్నారు. మందు దాగి ఆ సముద్రం ఏముందలే ఏదో కాలువలాగా తీసుకుంటున్నారు, ముందుకెళ్ళిపోతున్నారు. ముందుకెళ్ళిపోయిన పరిస్థితిలో అలా ముందుకొచ్చి అలా అలా అలలు వస్తాయి కదా, అవి ముందుకొచ్చి ఇట్లా లాక్కొని ఇట్లా వెళ్ళిపోతున్నాయి. ఇంకా వాళ్ళు వాళ్ళు ఊపిరాడక గల్లంత అయిపోయి వాళ్ళు చనిపోవడం జరుగుతుంది. సముద్రం అనేది చాలా చాలా డేంజర్. దయచేసి చెబుతున్నాము, విజిటర్స్ వచ్చేవాళ్ళు, పర్యాటకులు వచ్చేవాళ్ళు, వేరే ఊర్ల నుంచి వేరే చోట్ల నుంచి వచ్చేవాళ్ళు, దయచేసి మీరు పార్టీలు ఇవన్నీ ఎంజాయ్ చేస్తానికి వస్తున్నారు. మీకు మందు ఎక్కువైపోతే, మందు తాగి కంట్రోల్లో లేనప్పుడు దయచేసి బీచ్లో దిగొద్దు. బీచ్ చాలా చాలా డేంజరు. ఈ వీడియో 10 మందికి తెలిసేలా చేయండి. ఎందుకంటే బీచ్ల గురించి తెలియదు చాలామందికి. బాపట్ల సూర్యలంక బీచ్ ఉంది, రామాపురం బీచ్ ఉంది, వాడరేవు బీచ్ ఉంది, మళ్ళీ పొట్టి సుబ్బాయిపాలెం, ఊటుకూరు సుబ్బాయిపాలెం బీచ్లు ఉన్నాయి, ఇటు వచ్చి పందిరిపల్లిలో మోటుపల్లి బీచ్లు ఉన్నాయి. ఇన్ని బీచ్లు ఉన్నాయి. కొన్ని వేల మంది వస్తుంటారు పర్యాటకులు. కొన్ని వేల మంది వీకెండ్స్లో ఫ్రైడే నుంచి స్టార్ట్ చేస్తే అసలు రూమ్స్ కూడా ఎవరికి దొరకట్లేదంట. ఎందుకంటే ఇక్కడ ఉండే వాళ్ళకి కొద్ది గొప్ప అవగాహన ఉండదు, ఎప్పుడు బీచ్ ఎలా ఉండిద్దో, ఎట్లా గుంతలు ఉంటాయి అని. అలాంటిది మీరు బయట నుంచి వచ్చినప్పుడు మీకు ఎలా అవగాహన ఉండిద్ది? దయచేసి ఈ వీడియోని అందరికీ తెలిసేలా చేయండి. ఇప్పుడు మళ్ళీ 2 సంఘటనలు జరిగినాయి. ప్రాణం పోతే మళ్ళీ రాదు. ఏదో జస్ట్ ఒక 10 నిమిషాల, ఒక గంట, ఒక రోజు ఎంజాయ్మెంట్కి ప్రాణాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. మూర్ఖత్వంగా మాత్రం బీచ్లోకి వెళ్ళొద్దు. బీచ్ అనేది, సముద్రం అనేది చాలా చాలా డేంజరు. మనం సముద్రానికి రెస్పెక్ట్ ఇస్తే ఆ సముద్రం మనకు రెస్పెక్ట్ ఇచ్చిద్ది. రెస్పెక్ట్ ఇవ్వకపోతే తను కూడా రెస్పెక్ట్ ఇవ్వదు. Respect to beach. Okay.